హలో అండి, welcome to Poorni Collections. So summer season కి ప్యూర్ కాటన్ శారీస్ అండి. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ ఉన్న కాటన్ శారీస్ తో మీ ముందుకు వచ్చేసాను. ఈ కలెక్షన్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియో మొత్తం కంప్లీట్ గా చూడండి. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నవి ఇవన్నీ పల్లవి కాటన్స్ అండి. సో మెంతి కలర్ కి మనకు ఇక్కడ బార్డర్ వైట్ లో ఇచ్చి హ్యాండ్ పెయింటింగ్ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ వచ్చేసేటప్పటికి మనకు ఇలా ఇలా పేరప్ చేశారు. సో క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుంది. ఓకే, లైఫ్ కూడా మనకు ఎక్కువ రోజులు వస్తాయండి ఈ కాటన్స్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు సో అందులోని ఇంకొక కలర్ వచ్చి green colour. Okay, so like మనకు మెహందీ గ్రీన్ లో కూడా చాలా లైట్ కలర్ అండి. దీనికి కూడా మనకు బార్డర్ కి ఇలా డిజైన్ చేంజ్ చేసి మనకు హ్యాండ్ పెయింట్ అనేది ఇచ్చారు. సో కంప్లీట్ ఇవి పల్లవి కాటన్స్ అండి, ప్రీమియం క్వాలిటీ ఉన్న పల్లవి కాటన్స్. ఓకే, సో ఇవి మీరు బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ చేయొచ్చు. So next one more design వచ్చేసి ఇది మనకు షిబోరి మోడల్లో ఉన్న శారీ అండి. ఓకే, సో మొత్తం కూడా ఇలా మనకు లైక్ సపోటా కలర్ అలాగే like wine colour mixing combination లో so all over the sari మనకు ఇలా డిజైన్ అనేది వస్తుంది. అక్కడక్కడ మనకు ఇలా ప్రింటింగ్ తో ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఓకే, సో దీనికి బ్లౌజ్ వచ్చేసి సో మంచిగా మనకు సేమ్ సపోటా కలర్ కి ఇలా క్రిమిషన్ కలర్ ఆర్ ఎల్స్ మనకు పింక్, డార్క్ రాణి పింక్ టైప్ లో ఉన్న వైన్ కలర్. ఓకే, ఆ కాంబినేషన్ లో అయితే ఇచ్చేసారు. ఇందులో కలర్స్ ఏమున్నాయో ఒక్కసారి చూసేద్దాము. సో దీంట్లో ఇంకొక కలర్ వచ్చి మనకు ఆరెంజ్ అలాగే గంధం కలర్. ఆరెంజ్ లో కూడా ఇది రెడ్ మిక్సింగ్ లో ఉన్న కాంబినేషన్ అండి. సో దీనికి కూడా ఫ్లవర్స్ అనేటివి డిఫరెంట్ గా ఇచ్చారు. సో ఈచ్ శారీ కూడా డిజైన్ డిఫరెంట్ గా ఉంది, అలాగే కలర్ కాంబినేషన్ మనకు చాలా డిఫరెంట్ గా ఉంది. సో బ్లౌజ్ వచ్చేసి మనకు ఇలా లైక్ టమోటా రెడ్ కి గంధం కలర్ లో ఇచ్చారు. సో ఇది కూడా మనకు చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. So next one more colour. So ఇది వచ్చి మనకు లైక్ ఆరెంజ్ మిక్సింగ్ లో ఉన్న బ్రిక్ రెడ్ అలాగే green colour combination. Okay, so దీనికి మ్యాంగో డిజైన్స్ ఇచ్చారనమాట all over the sari. So blouse వచ్చేసి మనకు ఇలా ఇచ్చారు. సో ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అనేటివి పేరప్ చేశారు. సో నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసి మనకు మెంతి కలర్ కి సో పింక్ కలర్ కాంబినేషన్ లో ఉన్న శారీ అండి. ఓకే, సో మీరు ఇక్కడ చూసినట్లయితే దీనికి ఆల్ ఓవర్ the sari మనకు ఫ్లవర్స్ ఇచ్చారండి. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్. సో మెంతి కలర్ కి మనకు షిబోరి డిజైన్ టైప్ లో ఉన్న బార్డర్ అయితే పేరప్ చేశారు. అలాగే ప్రింటింగ్ అనేది బ్లాక్ తో మనకు ప్రింటింగ్ అనేది ఇచ్చారు. Okay, all over the sari మనకు ఇలా వస్తుందండి. సో పళ్ళు కూడా మనకు చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. ఓకే, సో మెంతి కలర్ కాంబినేషన్ లోనే మనకు పళ్ళు అనేది పేరప్ చేశారు. ఓకే, సో ఇవి మనకు అన్ని కూడా పల్లవి కాటన్స్ అండి.
So next cotton Kota. Okay, so Kota అయితే మనకు చాలా క్లాస్ గా ఉంటాయి, అలాగే లైట్ వెయిట్ గా ఉంటాయి మనకు. Tissue Kotas, so silk Kota, Paithani Kotas ఇలా చాలా డిఫరెంట్ ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకు కాటన్ కోటా. సో మనం స్క్రాచ్ యూజ్ చేసుకోవచ్చు దీనికి. ఓకే, సో బ్యూటిఫుల్ గా పేరప్ చేశారు. బ్లౌజ్ అయితే మనకు యాష్ కి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ ఇచ్చినందువల్ల శారీ చాలా హైలైట్ అయింది. సో ఇది కూడా మనకు రాణి పింక్ కి ఇలా 3 లేయర్స్ లో బార్డర్ అనేది ఇచ్చారు. Okay, so big border type లో ఇక్కడ బ్లాక్ ప్రింటింగ్ అనేది ఆల్ ఓవర్ the sari వచ్చేసింది. సో ఇదన్నమాట. ఓకే, సో రాణి పింక్ కి so ash colour combination. So next వచ్చేసి సో ఇది ఇందాక మోడల్ అండి. సో మనకు షిబోరి మోడల్లో ఉన్న శారీ. సో మనకు ఆరెంజ్ కలర్ కి యాష్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ లో పేరప్ చేశారు. ఓకేనా? సో శారీ మొత్తం కూడా ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చేసాయి. సో నెక్స్ట్ కోటాలోనే మనకు one more colour combination like ash కి సో మెంతి కలర్ కాంబినేషన్ అండి. ఓకే, మనం ఇందాక రాణి పింక్ చూసాం కదా, సో సేమ్ ప్యాటర్నే. సో ఇందులో మనకు సో ఇలా ఇచ్చారండి. సో బ్లౌజ్ అయితే మనకు సేమ్, సో బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్ ని మనకు బ్లౌజ్ కి మ్యాచ్అప్ చేశారు. అలాగే బార్డర్ వచ్చి యాష్ కలర్ లో చాలా బ్యూటిఫుల్. బ్లౌజ్ కి బాడీ పార్ట్ మొత్తం కూడా మనకు బార్డర్ లో ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్. సో మనకి ఇది ప్యూర్ కాటన్ బ్లౌజ్ అయితే ఇస్తారండి. ఓకే, సో బార్డర్ లో ఉన్న డిజైన్ మనకు అగైన్ బ్లౌజ్ కి హ్యాండ్స్ కి ఇస్తారు. సో చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. సో మంచి యాష్ కి మనకు మెంతి colour combination, cotton Kota model. So next ఇది డార్క్ గ్రీన్ అండి. ఓకే, సో మనం బాటిల్ గ్రీన్ అంటాం కదా, సో ఆ బాటిల్ గ్రీన్ కి మనకు orange, so orange colour combination లో బార్డర్ ఇచ్చారు. సో బ్లౌజ్ బాడీ పార్ట్ కి వచ్చి సేమ్ ఆరెంజ్ ఇచ్చేసి మనకు ఇందులో బార్డర్ లో ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ డిజైన్ అలాగే ఇలా ఇచ్చారు. సో ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అన్ని. ఏ ఏజ్ వాళ్ళైనా మనకు ఈజీగా హ్యాపీగా వేసుకోవచ్చు అండి ఇవి. సో లైక్ ఎంప్లాయీస్ కానీ ఇంటి దగ్గర ఉండే వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇవి చాలా ట్రెడిషనల్ గా ఉంటాయి, చాలా క్లాసీ లుక్ గా ఉంటాయి. సో లాస్ట్ వన్, సో మనకు మెంతి కలర్. సో మెంతి కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చాయండి. ఓకేనా? సో దీనికి బ్లౌజ్ దగ్గరకు వచ్చేటప్పటికి blue. Okay, so blue colour కి మనకు మెంతి కలర్ కాంబినేషన్ లో ఉన్న బ్లౌజ్ ని అయితే పేరప్ చేశారు. అన్ని కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇవి మీరు బుక్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ 7675854297 నెంబర్ అయితే కాంటాక్ట్ అయిపోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ శారీస్ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching all of you. Bye.